Hi friends, welcome back to our channel. Deepa స్టేషన్లో అమ్మ నాన్నతో రేపటికల్లా మీరు జైలు నుంచి బయటికి వస్తారు అని చెప్పింది. నాతో కూడా అదే చెప్పింది. కానీ నాన్నను కోర్టుకు తీసుకుని వెళ్ళకోకుండా ఎలా కాపాడాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పి కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపల ఒకటే డోర్ కొట్టడంతో ఎవరా అని చూసేసరికి స్వప్న అన్నయ్య అని బోరు బోరున ఏడుస్తూ ఉండటంతో, అమ్మ స్వప్న ఏమైంది, ఈ టైంలో వచ్చి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, ఏమైందమ్మా అని అనగానే, నా కన్నీళ్లకు కారణం కాశీ అన్నయ్య, ఇతవరకులా లేడు. కాశీ మాటల్లో అహంకారం పొగరు పెరిగిపోయింది. ఎక్కడో పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది అంట, అది కూడా జనరల్ మేనేజర్గా అంట అన్నయ్య. ఉద్యోగంలో జాయిన్ అవ్వకముందే అడ్వాన్స్గా పది లక్షలు ఇస్తున్నారంట. ఐదు లక్షలు ఈరోజే వేశారు. ఆ స్క్రీన్ షాట్ చూపించి ఇక మీ అమ్మకి కూడా చూపించు, ఇంతకాలం నన్ను అసమర్థులుగా చూశారు కదా అని చెప్పేసి తెగ రెచ్చిపోతున్నాడు అని చెప్పేసి స్క్రీన్ షాట్ని కార్తీకి కూడా చూపిస్తుంది స్వప్న. ఒక్కసారిగా ఏంటి జనరల్ మేనేజరా, అసలు కాశీకి అసలు ఎక్స్పీరియన్సే లేదు కదా, అలాంటిది జాబ్ రిజైన్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందు కాశీకి ఒక్క రోజులో అంత పెద్ద అమౌంట్ ఇచ్చే ఆఫర్తో జాబ్ ఎవరిచ్చుంటారు అని చెప్పేసి కార్తిక్ ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య నీకో విషయం అర్థమవుతుందా? నాన్న జైలుకు వెళ్ళటానికి కాశీనే కారణమన్నయ్యా. దీనిలో కాశీ హస్తం ఉంది అని నాకు అనిపిస్తుంది. కానీ అతను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అన్నది ఫాలో అయితే తెలుస్తుంది అన్నయ్య అని అనగానే, అమ్మ స్వప్న నువ్వేమీ టెన్షన్ పడద్దు, ఈ టైంలో వచ్చావు, అందులోనూ కూడా ఇదంతా చూస్తుంటుంటే కాశీకి కావాలి అని ఒక మంచి జాబు ఆఫర్ ఇచ్చి అకౌంట్లో డబ్బులు వేసి కాశీ చేత ఎవరో మన శత్రువులు ఇదంతా చేయించారని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఆపోజిట్ బిజినెస్ వాళ్ళు కావాలని నాన్నను జైలుకు పంపించాలని ఈ ప్లాన్ చేశారని నాకు అర్థమవుతుంది అని చెప్పేసేసి, నువ్వేమీ భయపడద్దు, నువ్వు కాశీతో మంచిగా మాట్లాడు, అంతే తప్ప కాశీతో గొడవ పడను అని నాకు ప్రామిస్ చెయ్యమ్మా అని అనగానే, అదేంటన్నయ్యా నాన్నను జైలుకు పంపించిన వాడితో నేను హ్యాపీగా నవ్వుతూ ఎలా మాట్లాడగలుగుతాననుకుంటున్నావు అని అనగానే, నీ భర్త పిఏ ఉద్యోగానికే పర్ఫెక్ట్, పిఏ ఉద్యోగమే అంతంత మాత్రం, అలాంటిది జనరల్ మేనేజర్ ఉద్యోగం సంపాదించాడు అంటే నీ భర్తను ఎవరో ఆడుకుంటున్నారు, మధ్యలో పాములాగా వాడుకుంటున్నారు. నువ్వు ఈ టైంలో నీ భర్తతో సంతోషంగా మాట్లాడు, గొడవలు మాత్రం పడద్దమ్మా, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పేసి కార్తీక్ అనగానే, సరే అన్నయ్య నువ్వు చెప్పావు కాబట్టి నాన్న జైలు నుంచి బయటికి వచ్చే వరకు, అన్ని నిజాలు బయటపడే వరకు నువ్వు చెప్పినట్టుగానే మౌనంగానే ఉంటాను అని అనగానే, సరే పదా నేనే నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పేసేసి కార్తీక్ వెళ్ళి స్వప్నను డ్రాప్ చేసేసి అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే, బావా అక్కడ మళ్ళీ కాశీ ఏమైనా ఎదురుపడ్డాడా, ఏదైనా గొడవ జరిగిందా అని దీప అడగంగానే, లేదు కాశీ నిద్రపోతున్నాడు, స్వప్న కూడా వెళ్ళి నిద్రపోయింది, ఎటువంటి గొడవలు లేవు అని అనగానే, నిజం చెప్పాలి అంటే స్వప్న కాశీతో ఇంకా గొడవ పడుతుందని చెప్పేసి స్వప్న ముందు అలా మాట్లాడాను కానీ నా పూర్తి నమ్మకం అంతా కూడా కాశీనే, కాశీనే నాన్నను జైలుకు పంపించాడు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అవును బావా, స్వప్న చెప్పిన మాట ప్రకారం నాకు కూడా అలానే అనిపిస్తుంది అని అనగానే, అంతేకాదు దీప, రేపు నాన్న జైలు నుంచి బయటకు వస్తాడు, అమ్మ మాటను నేను నిలబెడతాను అని చెప్పేసి కార్తీక్ దీప వాళ్ళు, ఇప్పటికీ ఆలస్యమైంది, నువ్వు ఇంతవరకు మెలకువ ఉండటం మంచిది కాదు, పద వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసి నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ కాశీ చక్కగా రెడీ అవుతూ ఉంటాడు. రెడీ అయిన తర్వాత తనకి కంపెనీ నుంచి కాల్ రావడంతో ఇక ఉదయాన్నే బయలుదేరుతూ ఉండటంతో, కంపెనీ పని మీద బయటకు వెళ్తున్నట్టున్నావు, ఆల్ the best అని చెప్పేసేసి ఇక చెప్పంగానే, ఓహో నాకు డబ్బులు వచ్చినాయి కదా, నాకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వడం మొదలుపెట్టావన్నమాట అని మనసులో అనుకుంటూ కాశీ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండంగా, దేవుడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మా నాన్న బెయిల్ మీద విడుదలవ్వాలి, ఇక కోర్టు మెట్లు ఎక్కడానికి లేదు అని చెప్పేసి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉండంగా తదాస్తు తదాస్తు అన్నట్టుగా కార్తీక్ ఫోన్ అయితే రింగ్ అవుతుంటుంది. ఇక వెంటనే కార్తీక్ హలో చెప్పమ్మా అని అనగానే, అన్నయ్య ఏదో ఫోన్ కాల్ వచ్చింది, మాట్లాడిన తర్వాత కాశీ బయటకు వెళ్ళాడు అని అనగానే, అవునా సరే అయితేనమ్మా నేను చూసుకుంటా అంతా అని చెప్పేసి దీప పని మీద బయటకు వెళ్తున్నాను అని చెప్పేసేసి కార్తీక్ అయితే వెళ్తాడు. ఇక కాశీ అప్పుడే అలా వెళ్తూ ఉండటం కాశీని ఫాలో అవుతూ ఉంటాడు. అసలు వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, వీడిని ఎవరో నా అడ్డంగా వాడుకుంటూ పది లక్షల రూపాయలు ఇచ్చారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉండంగా ఒక్కసారిగా కాశీ వైరా కంపెనీలో అయితే అడుగు పెడతాడు. కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇదేంటిది, కాశీ ఏంటి వైరా కంపెనీలోకి వెళ్తున్నాడు అని చెప్పేసేసి ఇక ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం చేయబోతున్నాడని చెప్పేసేసి ఒక్కసారిగా మన కార్తీక్ కూడా లోపలికైతే వెళ్తూ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక వెంటనే అదే టైంలో జోష్ను కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక కాశీని అడ్డు పెట్టుకున్నాం, మన పని అయిపోతుంది అని అనగానే ఓకే మేడం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, సార్ కాశీ గారు వచ్చారు అని అనగానే జోష్న పక్కకైతే వెళ్ళిపోతుంది కదా. ఈ లోపల కాశీ వైరానైతే కలుస్తాడు. ఒక్కసారిగా కిటికీలో నుంచి చూస్తున్న కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సార్ మీరు చెప్పినట్టుగానే అంతా చేశాను కదా, ఇక నేను జాబ్లో జాయిన్ అయిపోవచ్చా సార్ అని అనగానే, నీకు ఆఫర్ లెటర్ ఇవన్నీ కూడా మాట్లాడదామని నీ దగ్గరికి వచ్చాను. అవును, అక్కడ మీ మావయ్య జైల్లో ఉన్నాడు కదా, అక్కడ పరిస్థితి ఏంటి అని అనగానే, ఇక ఆ పరిస్థితి అంతా కూడా తెలిసిందే కదా సార్, మనం దాని గురించి ఇక కొత్తగా మాట్లాడుకునేది ఏముంది అని అనగానే, ఆయన జైల్లో నుంచి వస్తే మళ్ళీ నీకే ప్రాబ్లం, ఎందుకంటే నిన్ను పిఏ పోస్ట్లో పెట్టుకొని ఇంత టాలెంటెడ్ పర్సన్ని చెప్పు కింద రాయిలాగా నలిపేశారు, కానీ ఇక్కడ నువ్వు చక్కగా నీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవచ్చు అని అనగానే, thank you thank you so much sir అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, మన మధ్యలోది ఎవరికీ తెలియదు కదూ అని అనగానే, ఎవరికీ తెలియదు సార్, ఎవరికి చెప్పను కూడా అని అనగానే, సరే అయితే మళ్ళీ కలుద్దాం అని చెప్పేసేసి చెప్పంగానే ఓకే సార్ thank you అని చెప్పేసి ఇక మొత్తానికి అక్కడ కొన్ని ఫామ్స్ అన్ని ఫిలప్ చేసేసి బయటకైతే వచ్చేస్తాడు. ఇలా బయటకు వచ్చేస్తున్నప్పుడు ఒక్కసారిగా కార్తీక్ కూడా వెళ్ళిపోదాం అని రెండు అడుగులు వేద్దాం అనుకునే లోపల జ్యోత్స్న కాశీ వెళ్ళిపోయాడా అని అనగానే వెళ్ళిపోయాడు మేడం అని చెప్పేసి అనగానే కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఇక్కడే ఉందా, జ్యోత్స్న వైరాతో చేతులు కలిపిందా అని షాక్కి అయితే గురి అవుతాడు కార్తీక్. ఇక వెంటనే జ్యోత్స్న ఏమంటున్నాడు అని చెప్పేసి అనగానే ఏముంది ఇక ఇంట్లో గొడవలు, కాకపోతే నిజం బయటకు చెప్పను అని అన్నాడు. జ్యోత్స్న మీరు కూడా మీ కంపెనీలో నాకు వాటాలు ఇప్పిస్తాను అని అన్నారు, షేర్స్ ఇప్పిస్తాను అన్నారు, అందుకోసమే ఎంత కష్టమైనా కూడా నేను కాశీ లాంటి వాడిని, టాలెంట్ లేని వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ జాబ్లో పెట్టిస్తున్నాను. మరి నువ్వు కూడా మాట తప్పకూడదు, మన బిజినెస్ ట్రిప్స్ అన్నీ కూడా మనకి ఇంతే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఇక వైరా చెప్తుండటంతో నేను చెప్తున్నాను కదా, ఇక ఎప్పటికీ కూడా శ్రీధర్ మావయ్య జైల్లోనే ఉండాలి, మనం బిజినెస్లో దూసుకు వెళ్ళాలి, మన పార్ట్నర్షిప్ అనేది ఎప్పటికీ ఇలానే ఉంటుంది అని చెప్పేసి అనగానే ఎంత కష్టమైందో తెలుసా, ఫుడ్ పాయిజన్ అయినట్టు నేను ప్రిపేర్ చేపించి కాశీ చేత కావాలని చెప్పేసేసి ఇక రికార్డు అన్నీ కూడా చేయించి అవన్నీ పోలీసులకు అప్పచెప్పి ఇవంతా కూడా నా చేతికి మట్టంటకుండా చేసి కాశీని వాడుకున్నందుకు నా తల ప్రాణం తోకకు వచ్చింది, మన రిజల్ట్ కూడా అలానే ఉండాలి అని చెప్పేసి అనగానే అవును అందులో వాళ్ళందరూ కూడా ఎవరు చచ్చిపోలేదా అని అనగానే లేదు కోలుకుంటున్నారంట కూడా అని అనగానే నో కోలుకోవటానికి వీల్లేదు, అందులో ఎవరితో ఎవరో ఒకరైనా సరే ప్రాణాలు పోవాలి, అప్పుడే శ్రీధర్ మావయ్యకు బెయిల్ కూడా రాకుండా జైల్లోనే ఉంటాడు అని అనగానే అది చేస్తే బయట కానీ కొద్దిగైనా పడితే అప్పుడు నేను జైలుకు వెళ్తాను అని అనగానే, అబ్బా మనకంటూ ఒక ఐడియా లేకుండా మనం ఏదైనా చేస్తామా ఏంటి? ఇక కాశీతో ఇప్పటిదాకా ఎలా అయితే చేయించామో అవన్నీ కూడా కాశీతోనే. ఇక కోలుకుంటున్న వాళ్లకు ప్రాణాలు తీసే పని కాశీకి అప్పచెప్పు. ఒకవేళ ప్రాణాలు తీసింది కాశీ అని తెలిస్తే మావతో పాటు అల్లుడు కూడా జైల్లో కూర్చుంటాడు, మనకేంటి ప్రాబ్లం అని చెప్పేసేసి మన చేతికి మట్టంటది కదా అని చెప్పేసి జ్యోత్స్న ఉచిత సలహాలు అయితే ఇస్తుంది. దీని గురించి ఆలోచించి రేపు నేను మళ్ళీ కాశీకి కాల్ చేస్తాను జ్యోత్స్న అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా కార్తీక్ అయితే రికార్డ్ చేసుకుంటాడు కదా. ఇక ఇక కాశీ బయటకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఆల్ the best Kashi అని అనగానే బావా అని అంటూ ఉండగా, మా చెల్లి ఉదయాన్నే కాల్ చేసి చెప్పింది, నీకు జనరల్ మేనేజర్ పోస్ట్ వచ్చిందంట కదా, నాకు చాలా సంతోషంగా ఉంది కాశీ అని అనగానే thank you బావా, thank you so much అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా, అదేంటి కాశీ వెళ్ళిపోతున్నావు, నాతో మాట్లాడాలంటే ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే, లేదు బావా నాకు వేరే వర్క్స్ ఉన్నాయి అని అనగానే, సరే అయితే కొన్ని కొన్నిసార్లు నిజాలకి అబద్ధాలకి తేడా ఏంటో తెలుసుకోలేకపోతే జీవితాలు నాశనం అయిపోతాయి కాశీ అని అనగానే, ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు బావా అని చెప్పేసి అనగానే, ఎందుకంటే ఒక్కసారి నువ్వు నువ్వు నమ్మావు కదా, వాళ్ళేంటో వాళ్ళ నిజస్వరూపం ఏంటో నీకు తెలియాలి అని చెప్పేసేసి జోష్నావును వైరా ఇద్దరు ప్లాన్ వేసుకొని కాశీతో ప్రాణాలు తీపించి కాశీ దొరికిపోతే జైల్లో కూర్చుంటాడు. ఈ ప్లాన్లన్నీ కూడా ఒక్కసారిగా చూపించిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కాశీ. బావా అని అనగానే, ఇప్పుడైనా నీకు అర్థమైందా, నిన్ను కట్టుకున్న భార్య నిన్ను ప్రేమగా చూసుకుంటుంది. అసలు నీకు జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చి ఒక పది లక్షలు అడ్వాన్స్ ఇచ్చి నిన్ను పక్కన పెట్టుకొని వాళ్ళు పోషిస్తున్నారు అంటే అది కూడా జాబ్లోంచి మానేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల నీకు అనుమానం రాలేదా? ఎప్పుడైనా సరే మన మన స్టామినా ఏంటి, మన బ్రతుకేంటి అన్నది మనం కొద్దిగా తెలుసుకొని ప్రవర్తించాలి కాశీ అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. బావా నన్ను క్షమించు బావా అని అనగానే, ఇప్పుడే ఇప్పుడే మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం బావా, మావయ్య కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాను, పోలీసులకు అసలు నిజమేంటో తెలిసేటట్టు చేద్దాం, పద బావా పద, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అని కాశీ చెప్పడంతో కార్తీక్ కాశీ ఇద్దరు కూడా స్టేషన్కి అయితే వెళ్తారు. అక్కడ ఉన్న ఎస్ఐకి ఈ వీడియో అంతా చూపించడంతో ఎస్ఐ గారు నిజమేంటో తెలుసుకొని ఇక శ్రీధర్ని అయితే రిలీజ్ చేయటం అయితే జరుగుతుంది. శ్రీధర్ని రిలీజ్ చేసిన తర్వాత ఇక ఇప్పుడు మేము కేసుని ఫిలప్ చేస్తున్నాం కాబట్టి ఇక మీరు ఈ ఈ వీడియో ఆధారంగా అసలు నేరస్తులను అరెస్టు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, ఇప్పుడే మేము కేసుని టేకాఫ్ చేస్తాం, నిందితుల్ని అరెస్టు చేస్తాం అని చెప్పేసేసి వైరాతో పాటు జోష్నని కూడా పోలీస్ స్టేషన్కి అయితే పిలుస్తారు. వైరాని జోష్నాని స్టేషన్లో అయితే వేయటం అయితే జరుగుతుంది. శ్రీధర్ బయటకు రావటం, ఇక అక్కడ శివనారాయణ వాళ్ళందరికీ కూడా జ్యోత్స్న నిజస్వరూపం తెలియటంతో ఒక్కసారిగా పారిజాతం అని చెప్పేసి గట్టిగా అరవంగానే, అసలు నాకు ఇదేం చేస్తుందో నాకు కొంచెం కూడా తెలియదు, కానీ ఇలాంటిది ఏదో చేస్తుంది అని నాకు ముందే అనుమానం వచ్చింది అని పారిజాతం లోపలే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి జైల్లో ఉన్న వైరాతో పాటు జైల్లో చిప్పకూడు కూడా జ్యోత్స్న తింటుందా, లేకపోతే పారిజాతం జ్యోత్స్నని రిలీజ్ చేయించడానికి ఎటువంటి దారులు వెతుక్కుంటుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching. Bye. Hi friends, welcome back to our channel.